Hi friends, good morning, welcome to L K channel. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను. స్వాములందరికీ నమస్కారం అండి, స్వామి శరణం. ఈరోజు అయితే మనం pileru వ్యవసాయ మార్కెట్లో ఉన్నాము. ఈ మార్కెట్లో ఇందాకైతే పెద్ద పొట్టేలు వీడియో చేసినాం, ఇప్పుడైతే చిన్నపిల్లలు వాటి ధరలు అయితే కనుక్కుందాం. ఇక అడ్రస్ వచ్చేసరికి Pileru R T C bus stand opposite railway station అయితే ఒక మూడు కిలోమీటర్ వస్తుంది అనమాట. ఇక్కడ అయితే ప్రతి ఆదివారము మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ ఇందాకైతే పెద్ద పొట్టేళ్ళు అయితే చూసినాం, ఇప్పుడైతే చిన్నపిల్లలు అయితే చూద్దాం. మొత్తం ఇక్కడైతే గూడూరు పిల్లలు, నాటి పిల్లలు, అన్ని లోకల్ పిల్లలు అన్నీ వచ్చినాయి అనమాట చాలా వరకు. ఇక్కడైతే ఏం రేట్లు ఉన్నాయి, ఏం ధరలు పోతా ఉన్నాయి అనేసి రైతుల దగ్గర కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎక్కడో దగ్గర మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తానని అనుకుంటున్నాను. లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసినంటే నా నేను తీసే మార్కెట్ రిలేటివ్ వీడియోస్ అన్నీ మీకు వస్తాయన్నమాట. హాయ్ హాయ్ స్వామి, బాగున్నారా? ఏం పోయి పోయిన వారం అంతకుముందు వారం కనపడలేదా? వచ్చిందావా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం అయితే గూడూరు పిల్లలు అయితే మొత్తం చూపిద్దాం. ఫస్ట్ ఎన్ని తెచ్చారు స్వామి?
రోజు యాభై తెచ్చా, ఇంకో పదహైదు ఉన్నాయి.
యాభై తెచ్చావు. ఎన్ని ఉన్నాయి ఇంకా?
పదహైదు ఉన్నాయి, పదహైదు.
పదహైదు ఉన్నాయి. మీతో అమ్మేసావు?
తిరుపతి సంతలో అమ్మినాము మొన్న గూడూరు, ఈరోజు పీలేరుకి వచ్చాం. ప్రతి వారం వస్తాం.
పిల్లలు వచ్చినారు. అదే పోయిన వారం కనపడలా, నేను చూసిన.
వచ్చా మాలేసుకున్నా,
అవునా? ఓకే ఓకే ఓకేలే.
ఓకే,
ఉండి పదహైదు పిల్లలు ఉన్నాయి అంతేనా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే అన్ని చిన్న పిల్లలు. ఎంత వయసు ఏమి డీటెయిల్స్ అనేవి కనుక్కుందాం అనమాట. పదహైదు పిల్లలు మాత్రమే ఉన్నాయంటున్నాడు. మిగతా ఎన్ని ఎన్ని అమ్మే అంటున్నాడు.
నేను మెసేజ్ చేశాను వాట్సాప్లో. మీరు
స్వామి
నా నా రేపు మెసేజ్ చేశాను వాట్సాప్లో.
మీకా చేశానా?
ఈ మధ్యన మెసేజ్ చేసి మీరే కదా?
లేదు స్వామి, మీరు మాట్లాడారు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఆడ మాట్లాడినారు. దాని రేట్లో కొంచెం ఎట్లా ఉన్నాయని మాట్లాడినారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ ఇక్కడైతే ఇవి కూడా ఈడ ఒక బ్యాచ్, ఆడో బ్యాచ్ ఉన్నాయి. దాని తర్వాత ఇంకొంచెం అయితే సైజులు పెరుగుతాయి అనమాట.
యావుడికల్లా పదకొండు
మొత్తం ఈ బ్యాచ్లో చూడండి ఫస్ట్.
నేను లేనా లాక్కుని అలా పోతున్నావు. ఒక వాడు ఇలా పిల్లలు ఈ వారం ఆడమే.
అంటే పిల్లలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి, హుషారుగా ఉన్నాయి. పిల్లలంతా బాగా నెమరేస్తాడు, నెమరు మీద ఉన్నాయి చూడండి. అంతా పిల్లలంతా బాగా యాక్టివ్గా ఉన్నాయి. స్వామి ఎంత వయసు పిల్లలా?
ఈ మూడున్నర నెలలు నాలుగు నెలలు ఉంటాయి.
మూడున్నర నెలలు, నాలుగు నెలలు. ఏం రేటుతో అమ్మారు స్వామి?
ఒర్రి ఎంత ఇస్తావు చెప్పు.
పదకొండున్నర వెయ్యి అమ్మింటిది.
కదా నువ్వు.
ఇవి ఇవేం చెప్తారు? ఇవి అంతేనా? పదకొండున్నర వెయ్యి. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. కొన్ని అయితే అమ్మినారంట. ఒక రెండు వందలు మూడు వందలు లేదంటే ఒక ఐదు వందలు డిఫరెన్స్ ఇట్లా అట్లా ఉంటుంది అంతే. మిగతా అయిపోయినాయి. ఇవే కొన్ని ఉన్నాయి ఇంకా ఆ పక్కలేవా? ఇంకో ఇంకో స్వామి అయిపోయినాయా? నువ్వేం తెచ్చావు స్వామి?
నేను తెచ్చిన పొడేలు అమ్మే రెండు ఉన్నాయి.
అమ్మేనవా? అవి రెండునా అమ్మేసావా? ఏం రేటుకి అమ్మేవా?
ఒకటి పదివేలు, ఒకటి ఎనిమిది వేలు.
పదివేలు ఎనిమిది వేలు. Okay right.
ఇవన్నమాట పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. చూడండి ఈ పిల్లలు అయితే అంతా ఒక టూ అండ్ హాఫ్ మంత్స్, రెండు నెలలు రెండున్నర నెలల పిల్లలు. ఇవైతే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చెప్పిన రేట్ ఏమీ కాదు, ఒక ఐదు వందల రూపాయలు తేడా అయితే ఉంటుంది, కాస్త ఇటు అటు ఉంటుంది. మొత్తం గూడూరు పిల్లలు అనమాట. ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ అయితే పదకొండు వేలు అయితే చెప్పాడు. ఈ బ్యాచ్ అయితే ఏం చెప్తాడు ఏం కనుక్కుందాం. స్వామి గూడూరు పిల్లలా ఇవా? గూడూరు పిల్లలా? ఇక్కడ ఇక్కడే కదా. ఎంత వయసు పిల్లలు స్వామి ఇవి? ఏజ్ ఎంత ఉంటుంది? మూడు నెలలు ఉంటుంది. ఏ ఏం రేటు చెప్తాను స్వామి? స్వామి పదమూడు వేలు. ఫ్రెండ్స్ చూడండి, అవి అయితే గూడూరు పిల్లలు రెండున్నర నెల పదకొండున్నర వెయ్యి అట్లా చెప్పారు. ఇవి వచ్చి మన లోకల్ పిల్లలు, ఈ ఏరియాకి సంబంధించిన పిల్లలు అనమాట. ఇవైతే పదమూడు వేల రూపాయలు చెప్తాను, థర్టీన్ థౌసండ్ అయితే చెప్తాడు. అవి అయితే లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదకొండు అయితే ఐనూరు రూపాయలు, టూ మంత్స్ బేబీస్ అనమాట. ఇవి వచ్చి త్రీ మంత్స్ లేదంటే త్రీ మంత్స్ పైన టెన్ డేస్ ఇటు అటు ఉంటుంది. ఇవి వచ్చి థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, పదమూడు ఆయిరం రూపాయలు చెప్తున్నాడు. ఇవి అయితే లోకల్, అవి అయితే గూడూరు అనమాట, ఇవి కొంచెం లోకల్ అనమాట. అప్పుడే కలర్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది మనం చూడండి. ఇవైతే మన లోకల్ పిల్లలు థర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, పదమూడు ఆయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, అయితే కొంచెం వ్యాపారం అయితే ఉంటుంది, మార్జిన్ అయితే ఉంటుంది. వ్యాపారాలు జరుగుతున్నాయి. ఏం రేటుకి అడుగుతున్నారు, ఏమన్నా అమ్మినారని కనుక్కుందాం. స్వామి ఏమన్నా అమ్మారా? ఏం రేటుకి అమ్మారు ఫైనల్గా?
స్వామి ఇరవై ఇరవై అమ్మినాము,
స్వామి ఇరవై అమ్మారు. ఏం రేటుకి అమ్మారు?
పదమూడు వందలతో అమ్మినాము.
పదమూడున్నరతో అమ్మారా?
ఏం పెద్ద ఏమో చూడ ఎన్ని కావాలి చూడు.
పదమూడు వేలతో పదమూడు పదమూడున్నర అట్లా అమ్మినాము అంటున్నారు. పిల్లలు ఏరుకుంటే కాస్త రేటు పెరుగుతుంది, ఒక నూరు ఇన్నూరు అయితే పెరుగుతుంది అనమాట. వ్యాపారం జరుగుతుంది చూడండి. కాస్త ఇవి ఇవైతే మన లోకల్ పిల్లలు కొంచెం కలర్ షేపులు అయితే కలర్లు కానీ షేపులు కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదు. ఈ బ్యాచ్లో ఒకటి దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై పిల్లలు అయితే ఉన్నాయి ఈ బ్యాచ్లో.
రెండునా పదమూడు అన్నారేమా? ఏం అడుగుమా, ఏం అడుగుమా,
ఎక్కువ ఏం చెప్పలే, నా తక్కువే చెప్పినాము. పద్నాలుగు వేల రూపాయలు పిల్ల అయ్యా.
ఏం లేదు, బాగుండాలి. ఏమో మనం చెప్పినట్టు ఇచ్చేసినా ఏం అడుగుమా,
మీరు అడగండి స్వామి, ఆ స్వామి చెప్పిన చెప్పినారు, ఆ స్వామి చెప్పింది మీరు ఏరు కదా,
అడగండి. ఆయన అడగని వాళ్ళు అడగని.
మీరు అడగండి ఏం రేటు కడతారు ఏమైనా.
ఏంది అడగని ఉండేవి, ఏం ఉండలేవా?
చూడండి పిల్లలు.
కాదు, అమ్మ అడగని పాపం. అడగనీలే వాళ్ళు నచ్చిన కాడికి రూపాయికి అడగనీలే ఎవరు.
హాయ్ స్వామి, బాగున్నా స్వామి. ఏం తెచ్చారు సార్? Okay thank you. ఏమన్నా తెచ్చినారా లేదా కొనేదానికి వచ్చారా? ఏం కొన్నారా స్వామి? ఇవేం చెప్పావు పిల్లలవే?
పదమూడు వేలు చెప్తా
పదమూడు వేలు చెప్పారు. గూడూరు పిల్లలా ఈ లోకల్ ఏనా? గూడూరు పిల్లల. ఏం మూడు పిల్లలు ఉన్నాయి మెథడ్ తెచ్చారా? అమ్మేశారా? అమ్మేశారా? ఇవి మాత్రం ఉన్నాయి.
మూడు మాత్రం
ఒకటి జత వచ్చి పదమూడు వేలు చెప్తున్నారు, పన్నెండు వేలు పదకొండు వేలు.
పన్నెండు వేలు పదకొండు
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే గూడూరు పిల్లలు అంతా రెండున్నర నెలల బేబీస్ అట్లా ఉంటాయి అనమాట. ఇవి వచ్చే జత వచ్చేసరికి పదమూడు పన్నెండు ఆ విధంగా చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, కాస్త ఇటు అటు అయితే వ్యాపారం జరిగే అవకాశం అయితే ఉంది. మూడు పిల్లలు మాత్రం ఉన్నాయంటే. ఇవే ఇవేం వయసు ఉండదు స్వామి? ఎంత వయసు ఉంటాయి?
ఉంటే ఒక రెండు
ఆరు నెలలు అట్లా ఉంటాయి. ఇవేం చెప్తాను జత?
జత ఇరవై ఆరు జత ఇరవై ఆరు.
ఇరవై ఆరు వేలు జత. ఫ్రెండ్స్ ఇవి చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఇరవై ఆరు ఆరు రూపాయలు చెప్తున్నాడు, ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఇవైతే వయసు వచ్చేసరికి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అట్లా ఉంటాయి అనమాట. అవి వచ్చి టూ అండ్ హాఫ్ మంత్స్ ఉంటుంది. అదే ట్వెల్వ్ థౌసండ్ పన్నెండు ఆరు రూపాయలు పదమూడు ఆరు రూపాయలు అట్లా చెప్తున్నాను అనమాట. ఇవైతే సరికి మనమైతే కాస్త లోపల పోదాము. ఇవైతే ఈ పిల్లలు అయితే చూసినాము, దానికి దీనికి ఒక వెయ్యి రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉండదు. మనం లోపల పోతే ఇవైతే. హలో బాగున్నారు స్వామి? బాగున్నారా? ఎన్ని తెచ్చారు ఈ వారమా?
వారం చేసిన నలభై
నలభై పిల్లలు తెచ్చారా?
ఇరవై ఉన్నాయి, ఇరవై అమ్మినాము.
ఇరవై అమ్మారు, ఇరవై ఉన్నాయి. ఎట్లా ఉంది మార్కెట్?
ఆరు గంటలు కొంత దేనికి వస్తాం,
కొంచెం పర్వాలేదు, రేసుగా ఉందా డౌన్గా ఉందా?
లేదు వస్తాం.
రేసు అవుతుందా? అంటే రేపు వారం నుంచి ఇంకా కొంచెం బాగుంటుందమ్మా, పండగ వస్తుంది కదా సంక్రాంతి.
ఉండే కొందికి జనం మోరు పెట్టేసింది.
ఎండమారు పెట్టే ఎండమారు పెడితే రేటు ఆటోమేటిక్ పెరిగిపోతాయి.
అవి ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ట్వంటీ కిడ్స్ అయితే ఉన్నాయి, ఇరవై పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి అయితే కొంచెం ఏజ్ అయితే ఉన్నట్టు ఉన్నాయి. ఎంత ఏజ్, ఎంత వయసు స్వామి ఇవి పిల్లలకి?
ఐదు నెలలు
ఐదు నెలలు ఉందా? ఏం రేటు చెప్తానువా?
పదిహేడున్నర.
పదిహేడు అన్న చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదినేళ్ళు అయితే ఐనూరు రూపాయి జత. జోడి మీద పదినేళ్ళు అయితే ఐనూరు రూపాయి. ఇవి వచ్చి ఒక నాలుగు నెలలు లేదా ఐదు నెలలు ఆ విధంగా ఉండేటిగా ఉన్నాయి పిల్లలు. పదిహేడు వేల చిల్లర చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేటు. ఇరవై అమ్మేసావా? ఇంక ఇరవై ఉన్నాయి అయితే. ఇవైతే ఇరవై ఉన్నాయి. దీంట్లో బ్లాక్ వైట్ రెండు అన్ని కలిపి ఉన్నాయి, బ్రౌన్ ఉన్నాయి. ఇవి వచ్చి యావరేజ్గా అయితే రేట్ అయితే ఉంటుంది, వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం, ఇక్కడ చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్పావు స్వామి ఇవి?
రా స్వామి.
ఏం చెప్తాను రా, నేను వీడియో తీస్తానులే స్వామి, వీడియో యూట్యూబ్లోకి వేసేదానికి వీడియో తీస్తాను.
ఇరవై నాలుగు వేలు చెప్పాను.
నాలుగు కలిపి పన్నెండు వేలు జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మన లోకల్ పిల్లలు, గూడూరు పిల్లలు కాదు. పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. నాటు పిల్లలు ట్వెల్వ్ థౌసండ్ పన్నెండు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు జత. ఒకటి వచ్చి సిక్స్ థౌసండ్ ఆరు వేల రూపాయలు అయితే, వన్ వన్ వచ్చి ఆరు ఆరు రూపాయలు, నాలుగు కలిపి పన్నెండు వందల ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఒక్కొక్కటి ఆరు వేల రూపాయలు. అయితే ఎంత ఏజ్ ఉంటుంది స్వామి ఇవి? ఎన్ని నెలలు పిల్లలా? నాలుగు నెలలు ఉంటుందా? ఫోర్ మంత్స్, నాలుగు నెలల పిల్లలు అయితే ఉన్నాయంట. అవి అన్ని గొర్రెల పిల్లలు. ఇవైతే ఒక బ్యాచ్ అయితే ఉండదు. ఇవైతే ఒక సెవెన్ మంత్స్ అట్లా ఉంటాయి, సిక్స్ సెవెన్ మంత్స్ ఉంటాయి. ఇవైతే ఎవరు ఏం రేటు కడదాం కనుక్కుందాం. ఎవరు స్వామి ఇవే? మీయేనా? ఏం చెప్పారు స్వామి?
ఇరవై ఎక్కువే చెప్తాను జత. ఇంత ఆరు నెలలు ఉంటాయా? ఆరు నెలలు ఆరు నెలల పిల్లలు. ట్వంటీ వన్ థౌసండ్ ఇరవై వన్ రూపాయలు అయితే చెప్తున్నాడు. సిక్స్ మంత్స్ బేబీస్ ఇవి, ఆరు నెలల పిల్లలు. ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు. చెప్పింది ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. ఆరు నెలలు పొట్టేళ్ళు అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక పన్నెండు కిలోలు, పది కిలోలు, పన్నెండు ఆ విధంగా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇరవై నాలుగు కిలోలు, ఇరవై ఐదు కిలోలు ఆ విధంగా పడుతుంది. ఈ పిల్లలు అయితే ఇరవై ఒక అంటే దగ్గర దగ్గర పది పదివేల రూపాయలు చెప్తాం. పత్తైదు రూపాయలు, పత్తి అయితే ఐనూరు రూపాయలు అప్పుడు చెప్తాను అనమాట. ఇవి కూడా సేమ్ అంతే, కొంచెం దానికంటే కొంచెం పెద్ద అనమాట. మొత్తం అంతా ఇంకంతా వచ్చేటి అన్ని బ్యాచ్లు బ్యాచ్లు ఉంటాయి. ఈ బ్యాచ్లో మన చిన్నవి ఒక ఆరు నెలలు, మూడు నెలలు, రెండు రెండు నెలలు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తాను ఏమైంది కనుక్కుందాం. ఈ బ్యాచ్లో కూడా వ్యాపారం అయితే జరుగుతుంది. చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. బ్యాచ్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు రెండు పది పిల్లలు అయితే ఉన్నాయి. స్వామి ఏం చెప్పారు స్వామి? స్వామి పట్టారా మీరు? ఏం రేటుతో పట్టారు? ఇక్కడ చూస్తాను రా స్వామి. చూడొచ్చు, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఈ జతలో పిల్లలు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. పద్నాలుగు అయితే ఐనూరు రూపాయలు ఈ బ్యాచ్లో అనమాట. ఈ బ్యాచ్లో పిల్లలకి అంతా ఒక మూడు నెలలు లేదా మూడు నెలలు పది రోజులు జరిగి ఉండొచ్చు. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఏడు వేల రూపాయలు, సెవెన్ థౌజండ్ ఒకటి, ఏలాయి రూపాయి, ఏలా అయితే ఇరనూరు రూపాయలు అప్పుడు చెప్తాను అనమాట. ఏడు వేల రూపాయలు, సెవెన్ థౌజండ్. ఆడ చూసింది అయితే మనము పదమూడు వేలు, ఇవి చూసింది అయితే పద్నాలుగు వేలు అనమాట. ఇవి వ్యాపారం అయితే జరుగుతుంది, వ్యాపారం ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్ రేట్ కదా. ఏం చెప్పావు స్వామి ఇవి? ఏం చెప్తాను జత? ఇరవై ఏడు వేలు చెప్పావు. ఎంత, ఒక ఎనిమిది నెలలు ఉంటుందా? చూడండి, ఎనిమిది నెలలు ఉంటాయా? Eight months twenty seven thousand అయితే చెప్తున్నాడు, ట్వంటీ సెవెన్ థౌసండ్. ఈడైతే ఒక చిన్న పిల్లలు చూద్దాం. ఈ ఇక్కడ ఒక బ్యాచ్, పెద్ద బ్యాచ్ ఉంది. ఇక్కడ దగ్గర దగ్గర ఒక పది పన్నెండు పిల్లలు అయితే ఉన్నాయి. స్వామి ఎన్ని ఉన్నాయా? ఏం చెప్తాను స్వామి రేటు? పదహారున్నర చెప్తాను. ఎన్ని నెలలు పిల్లలా? ఫ్రెండ్స్ సిక్స్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు, పదహారు వేలు అయితే చెప్తున్నాడు. ఒక్కొక్క పిల్లకు అయితే మూడు నెలల నుంచి నాలుగు నెలల వరకు ఉంటుంది. అయితే మన లోకల్ పిల్లలు అంతా మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అనమాట. పదహారు వేలు, సిక్స్టీన్ థౌజండ్, పదహారు రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. పదహారు వేలు అయితే చెప్తున్నాడు. నెక్స్ట్ అయితే మొత్తం ఇవి కూడా అంతే సేమ్ అయితే ఇక్కడ ఇవి కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళు అనమాట. ఇవి
సరేలేనా?
ఇవైతే ఒక ఏడు నెలలు పొట్టేళ్ళు అట్లున్నాయి. ఇవి ఏం చెప్తానో కనుక స్వామి ఏం చెప్తారు ఇవి? ఇరవై ఏడు వేలు జత. ఎన్ని నెలలు పిల్లలు స్వామి? ఎనిమిది నెలలు, ఎయిట్ మంత్స్గా చెప్తున్నాడు. ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఏళ్ళ రూపాయలు అయితే చెప్తున్నాడు జత మీద. ఇరవై ఏడు వేలు ఒక్కొక్కటి అంటే ఎంత పడుతుంది అంటే వాడికి పద్ ఇరవై నాలుగు వేల మూడు వందలకి అయితే అడిగినారంట. ఇరవై ఏడు వేలు అయితే చెప్తాండ్రు. వ్యాపారం అయితే జరుగుతుంది. అంటే ఒక దగ్గర దగ్గర ఒక మూడు వేల రూపాయలు తేడా ఉంది. ఇరవై నాలుగు వేలు అంటే పన్నెండు పన్నెండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు అట్లా చెప్తున్నాడు ఒక్కొక్కటి. ఎంత ఎనిమిది నెలల పిల్లలు అయితే ఆ విధంగా ఉన్నాయన్నమాట రేటు. ఈడ కొంచెం చిన్న పిల్లలు అయితే ఉన్నాయి, ఒక ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి ఈ బ్యాచ్లో. మొత్తం ఐదు నెలల పిల్లలు. ఏం చెప్తారో కనుక్కుందాం. స్వామి ఏం చెప్తున్నావు స్వామి జత? ఇరవై రెండు వేలు చెప్తున్నావు. ఎంత, ఆరు నెలలు ఉండదా? ఇరవై రెండు వేలు, ట్వంటీ టూ థౌజండ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో అయితే. ఇరవై రెండు వేలు, ఇరవై రెండు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు మొత్తం ఈ బ్యాచ్లో. ఒక ఆరు నెలల పిల్లలు అన్నమాట ఇవి. Six months babies, twenty two thousand, ఇరవై రెండు ఆరు రూపాయలు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. అవి కొంచెం పెద్ద సైజు, దానికంటే కొంచెం చిన్న పిల్లలు అన్నమాట ఇవి. ఇవంతా మన లోకల్ పిల్లలు, గూడూరు పిల్లలు అయితే చూసేసినాము. ఇవంతా లోకల్ పిల్లల సైజు పిల్లలు అనమాట. ఇవి కూడా వ్యాపారం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కటి వ్యాపారం అయితే ఉంటుంది. ఏం చెప్తారు స్వామి? ఎన్ని ఉన్నాయి? ఏం చెప్తాను? పది ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు స్వామి? ఎంత వయసు ఎంత ఉంటుంది? పది నెలలు ఉంటాయి. ఏం చెప్తావు స్వామి జత? ఇరవై మూడు వేలు, ఇరవై వేలకి ఇస్తావు. ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ట్వంటీ థౌసండ్కి అయితే ఇచ్చేస్తా అంటున్నాడు. ఇరవై మూడు ఆయిరం రూపాయలు సొల్రారు, ఇరవై ఆరు రూపాయలు అయితే కుడుకురారు. టెన్ మంత్స్ బేబీస్ అనమాట. పది నెలల పిల్లలు. వెయిట్ వచ్చేసరికి ఒక పదహైదు కిలోలు, పదహారు కిలోలు ఆ విధంగా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై రెండు కిలోలు అటు పడుతుంది అనమాట. ఒక్కొక్కటి పదివేల రూపాయలు. వన్ వన్ వచ్చి టెన్ థౌసండ్, పత్తి రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి టెన్ మంత్స్ పదివేలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు అయితే ఉన్నాయి. ఏం చెప్తా ఏం చెప్పారు స్వామి ఇవే? జత జత ఇరవై వేలు అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఇరవై వేలు అయితే చెప్తున్నాడు జత మీద. ఒకటి రెండు ఐదు ఐదు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి వయసు వచ్చేసరికి ఒక ఎనిమిది నెలలు పది నెలలు అట్లా ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక పదహైదు పదహారు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ముప్పై ముప్పై రెండు కిలోలు పడతాయి, ముప్పై రెండు కిలోలు అట్లా పడతాయి. ఎంత ఏమన్నా అడిగారా రేటుకు?
అడగతా ఉంటారు నా ఇరవై రెండు ఇరవై మూడు అడుగుతున్నారు.
ఏం రేటు కడతారు స్వామి జత? అది ఎట్లా రెండు రేట్లు ఎట్లా అడుగుతారా?
అంటే ఒకటే బేరం కాదు, అడుగుతారనమాట. ఇరవై రెండు అడిగి ఇరవై మూడు అడిగినారు.
ఇరవై రెండు వేలుగా ఆ విధంగా అడుగుతారు. సరేలే, మీరు చెప్పిన రేటుకు వెయ్యి రూపాయలు ఇటు అటు అడుగుతారులే.
అంతే అంతే.
ఈ సమయం ఏం చెప్తాను? పంతొమ్మిది వేలు రెండు.
దాని ఫోటో బాగా ఎత్తు స్వామి.
ఎత్తినాం స్వామి, పంతొమ్మిది వేలు. బాగున్నా స్వామి, బాయ్.
నెంబరు
నెంబరా పట్టుకో స్వామి. నైన్టీన్ థౌసండ్ అయితే చెప్పినాడు, పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు నువ్వు కొన్నావా లేదా ఇంటికాడ తెచ్చావా?
ఇంటికానే
ఇంటికాడ తెచ్చినావు. ఓకే, నైన్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. అయితే మొత్తం అయితే ఇక్కడ వచ్చి కొంచెం మీడియం సైజు, చిన్న సైజు కంటే కొంచెం పెద్ద సైజుకి వచ్చేసినాము. ఏ ఇక్కడంతా మనం ఒకసారి ఏం చెప్తున్నావు స్వామి? ఇవే రేట్ ఏం చెప్తున్నావు? జత జత ఏం చెప్తున్నావా?
జత ఏం చెప్తాను అంటే నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు చెప్పిన.
నాలుగునా? నాలుగు నలభై రెండు వేలు. చూడండి చూడండి నాలుగు నలభై రెండు వేలు చెప్తున్నాడు. ఒక్కోటి దగ్గర దగ్గర పదివేల చిల్లర చెప్తున్నాడు. టెన్ థౌసండ్ అప్పుడు చెప్తున్నాడు ఒక్కోటి. పత్తి అయితే ఇరనూరు రూపాయలు, పత్తి అయితే నూరు రూపాయలు అప్పుడు చెప్తున్నాడు అనమాట. ఏ ఊరు మీదయా? ఏ ఊరు సమయం మీదే? ఉసిగాల పెంట. నాలుగు ఇచ్చావా? ఇవేనా తెచ్చిందా? నాలుగు అయితే నలభై రెండు వేలు చెప్తున్నాడు. ఫార్టీ టూ థౌసండ్ చెప్తున్నాడు. నామత్తి రెండు యాభై రూపాయలు చెప్తున్నాడు. నాలుగు చెంది అయితే చూద్దాము. ఇక్కడ కొంచెం చిన్న సైజ్ అయితే ఉన్నాయి. ఇవేం చెప్తారో కనుక్కుందాము. ఇక్కడైతే ఒకటి రెండు మూడు నాలుగు రెండు ఎనిమిది పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఇవంతా ఒక ఆరు నెలలు పిల్లలు అట్లా ఉంటాయి. స్వామి ఏం చెప్తాను జత? పదిహేడు వేలు. ఎంత ఆరు నెలలు ఉన్నాయా? సెవెంటీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. పదినేళ్ళు ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కోటి జత. సారీ, జత మీద పద పదనారు ఆరు రూపాయలు, పదినేళ్ళు ఆరు రూపాయలు అప్పుడు చెప్తున్నాడు. పదహారు పదిహేడు వేలు అటు చెప్తున్నాడు. ఒక ఆరు నెలలు పిల్లలు అనమాట, సిక్స్ మంత్స్ బేబీస్. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇక్కడైతే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. అంతా ఏం రేటు ఉన్నాయి ఏమైతే కనుక్కుందాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది రెండు పదహారు పొటేళ్ళు అయితే ఉన్నాయి. సిక్స్టీన్ పొటే పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఏంతో స్వామి ఏం చెప్తాను స్వామి జత? ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. ఎంత ఎనిమిది నెలలు ఉందా పది నెలలు ఉందా? పది నెలలు. ఇరవై ఇరవై ఏడు వేలు ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఏడు రూపాయలు అయితే చెప్తున్నాడు. అంతా వన్ ఇయర్ లోపల అనమాట. సెవెన్ ట్వెల్వ్ మంత్స్ లోపల అనమాట. టెన్ టెన్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు ఉంటుంది, సంవత్సరం వయసు ఉంటుంది. ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. స్వామి బాగున్నా స్వామి, వీడియో తీస్తాను మనం యూట్యూబ్ యూట్యూబ్ కోసం. యూట్యూబ్ అయితే ఇరవై ఏడు వేలే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. అంతా ఒక పది నెలల పిల్లలు ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇరవై ఏడు రూపాయలు అంటే ఒక్కొక్కటి ఆడికి పదమూడు వేల ఐదు వందలు, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్కటి. పదమూడు అయితే ఐనూరు రూపాయలు అట్లా చెప్తున్నాను అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు కొన్నారు ఏమని చూద్దాం. అయితే అయితే మన దగ్గర వ్యాపారం అయితే అయిపోయింది. ఏం రేటు కొన్నారు స్వామి? ఏం రేటు పడింది స్వామి? పదమూడున్నర, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే అయిందంటే ఇది వ్యాపారం అయింది. ఆ బ్యాచ్లోటిది చూడండి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు స్వామి ఒకటే. ఆ బ్యాచ్లో చూసాం కదా, పదమూడు వేల ఐదు వందలు అయితే అయిపోయినాయి. చూడొచ్చు మనం పదమూడు వేల ఐదు వందల రూపాయలతో అయితే వ్యాపారం అయితే అయింది అనమాట. ఇదే అనమాట ఈ వారం మార్కెట్. చిన్నపిల్లలు కొంచెం మీడియం సైజు ఏం రేటు ఉన్నాయి అనేసి ఆరు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఈ మార్కెట్ పన్నెండు పదమూడు వేల వరకు ఉంటాయి. అంత ఒక సంవత్సరం లోపల పిల్లలు. ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో చూద్దాం. స్వామి ఎవరియా స్వామి ఎన్ని ఉన్నాయా? ఏం చెప్తాను రేటు? జత ఇరవై ఏడు వేలు. ఎంత వయసు ఉందా? ఎంత వయసు పిల్లలు? సంవత్సరం ఉందా?
సంవత్సరం లోపల, సంవత్సరం లోపల పిల్లలు స్వామి. వన్ ఇయర్ లోపల మొత్తం ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. ఇరవై ఏడు రూపాయలు చెప్తున్నాడు జత. జత మీద ఇరవై ఏడు వేలు అంటే పదమూడు వేల ఐదు వందలు ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. ఏమన్నా అమ్మినారా స్వామి జతలో? దీంట్లో ఏమైనా అమ్మాలా? చెప్పడం అయితే ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, కానీ కాస్త వ్యాపారం అయితే ఇప్పుడు అట్లా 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 ఉంటుంది. ఇక్కడైతే చిన్నపిల్లల వ్యాపారం అయినట్టు ఉన్నాయి. ఇవి ఏం రేటుకైనా చూద్దాం ఒకసారి. ఈ పిల్లలన్నీ వ్యాపారం అయినట్టుంది, ఒకసారి చూద్దాం ఏం రేటుకి అయినది. ఏమే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. స్వామి ఎవరు కొట్టా పట్టారా ఇవే
ఆటో ఉందా?
ఆటో ఉండదు.
స్వామి? కొనుక్కున్నారా మీరు? ఏం రేటు పడింది స్వామి?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు పడినాయి. చూడండి ఈ బ్యాచ్లో అయితే ఫోర్టీన్ థౌజండ్ అయితే పడింది అని చెప్తున్నాడు. పద్నాలుగు వేల రూపాయలు అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట, ఫోర్టీన్ థౌజండ్. ఇవి చూడండి అంతా ఒక నాలుగు లేదా ఐదు నెలల పిల్లలు అట్లుంటాయి. పద్నాలుగు వేల రూపాయలతో అయిపోయిందంట. పద్నాలుగు రూపాయలు ఫోర్టీన్ థౌజండ్ అయితే అయిపోయింది వ్యాపారం ఈ పిల్లల్ని. ఫ్రెండ్స్ స్వాములు చూశారు కదా ఈ వారం మార్కెట్ వీడియోలో ఈ పిల్లలు ఏం రేటు పోయినాయి ఏమనేసి ఒక వీడియో అయితే చేసినాము. చిన్న పిల్లలు అంతా రెండు నెలల నుంచి ఒక పది నెలల లోపల పిల్లలు ఆరు వేలు ఐదున్నర వేలతో స్టార్ట్ అయ్యి పదమూడు పద్నాలుగు వేలతో అయితే రేట్లు అయితే ఎండ్ అవుతాయి అనమాట. ఆ విధంగా అయితే ఉంది. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చి అర్థమైంది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మొత్తం అయితే మార్కెట్ అయితే చూసేసాము. ఇంకా దాని తర్వాత వచ్చి మేకల వీడియో అనేది చేద్దాము. మేకలు కానీ గొర్రెలు కానీ చేద్దాము.